ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇన్నాళ్ళ నీ నిరీక్షణకి ముగింపు వచ్చింది బిడ్డ. ఉదయానికల్లా ఊహించిన తీపి కబురు వింటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యలున్నా సరే 100% పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా సరే గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. 100% ఈ గురువు గారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురువు గారి ఫోన్ నంబర్ 9172001817. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి నీ కోరిక ఈ రోజు తీరిస్తే బాగుంటుందని ఎదురు చూస్తూ ఉన్న ఎదురు చూపులు, నీ నిరీక్షణ ఒకే రోజు ముగింపు వచ్చేస్తుందమ్మా. ఈ రోజునే అంటే ఈ గురువారం రోజున నేను సమాధైన రోజు కదా. ఆ సమాధిలో ఉన్న నా భక్తుల కోరికలు తీరుస్తాను. నా యొక్క బిడ్డల బాధలను తొలగిస్తాను. వారి వారి కోరికలు అన్నీ కూడా నేను తీరుస్తాను. అందుకే చెప్తున్నాను బిడ్డ, నీ అంటే ఈ రోజుతో నీ యొక్క కష్టాలు బాధలు అన్నీ కూడా తీరి, ఏది కోరిక అయితే తీరితే సంతోషంగా ఉంటావో, ఏ కోరిక అయితే తీరితే నీ మనసు ఆనందంగా ఉంటాయో ఖచ్చితంగా ఆ కోరిక తప్పకుండా తీరుస్తానమ్మా. ఇక నీ ఆనందానికి హద్దులే ఉండవు. నీ మనసు నిండా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటావు. నా కోరిక ఎప్పుడు బాబా తీరుతుందంటే ఖచ్చితంగా నీ యొక్క నిరీక్షణ ఫలిస్తుంది. నీ యొక్క ఎదురు చూపులకి ఒక ముగింపు అనేది వస్తుందమ్మా. నిజంగానే జరుగుతుందా తండ్రి అని అంటే తప్పకుండా జరుగుతుంది. ఇక నువ్వు సంతోషపడేలా ఉంటుందమ్మా. నిశ్చయంతగా ఉండు. ఇన్ని రోజులుగా ఇన్ని బాధలతో ఇన్ని కష్టాలతో పోరాడి పోరాడి అవంతా ఎంతో విసిగిపోయి ఉన్నావు తెలుసా. జీవితం అంటేనే కష్ట నష్టాలతో పోరాడాల్సిందే తల్లి. లాభాలతో, ఆదాయాలతో, నష్టాలతో అన్నిటినీ కూడా సరిచూసుకోవాల్సిందే. మనకి ఎప్పుడు కూడా పక్వం నీకు ఉంది కాబట్టి ఎప్పుడు ఒక విషయంలో మాత్రం నీ జీవితం ఇలా అయిపోయిందేంటి, నా యొక్క బలాన్ని, నా యొక్క తెలివిని, నా యొక్క శ్రమని, నా యొక్క కష్టాన్ని అన్నీ కూడా దారిపోశాను, నా యొక్క కోరిక తీరడం లేదే, ఇంతేనా, ఇక తీరదా, ఇక నెరవేరదని నువ్వు అనుకుంటూ నా కోరిక ఎప్పుడు తీరుతుంది బాబా, నా బలము నువ్వే, నా బలహీనత నువ్వే అని ఆశ్రయించి ఈ సాయినాథుని ఆశ్రయించావు కదా బిడ్డ.
నీ యొక్క బలాన్ని వినియోగించకుండా నీ యొక్క ధైర్యం, నీ యొక్క బలం అన్నీ కూడా నువ్వే కదా అని వృధా కానివ్వద్దు. నీ కోరిక తీరుతుంది బిడ్డ, దానికి కాస్త కష్టపడు. అతిగా దేనికి కూడా స్పందించవద్దు, అతిగా కోప్పడవద్దు, అతి ప్రేమ కూడా వద్దు. ఇవన్నీ కూడా మంచిది కాదు తల్లి. ప్రతి విషయంలో కూడా స్థిరంగా ప్రజ్ఞతగా జీవించు. అతిగా సంతోషపడ్డం, అతిగా బాధపడ్డం రెండు కూడా మంచిది కాదని గుర్తించు తల్లి. దేనికైనా సరే నువ్వు సాధారణంగా సమానంగా చూస్తావంటే నువ్వు దేనికి కూడా కష్టపడవు అంటే కష్టపడాలి తల్లి. విపరీతంగా ఒక దానికోసం ఎదురు చూస్తూ ఆనందపడుతూ ఉంటున్నావు. అలా ఆనందపడితే తప్పకుండా వస్తుంది తల్లి. అది నేను చేస్తాను, అది నీకు దక్కేలా చేస్తాను, అది నాకు దక్కిందంటే ఎలా ఉంటుందని ముందుగా ఊహించుకొని ఇతరుల దగ్గర మాటలు వదిలేసే ఆఖరికి అది జరగకపోతే ఇతరుల దగ్గర నువ్వు అవమానపడతావు కదా. అందుకే ఏది కూడా ఇతరుల దగ్గర ఎప్పుడు కూడా చెప్పొద్దు. అలా చెబితే నువ్వే అవమానాలు పాలవుతావు బిడ్డ. అయ్యో వాడు అన్ని చెప్పాడు, ఇన్ని చెప్పాడు, అలా అవుతుంది ఇలా అవుతానని అన్నాడు, ఇప్పుడు ఏమీ లేకుండా రోడ్డు మీద పడ్డాడు అని జనాలు వెక్కిరించడానికి, నవ్వులాట ఆడడానికి ఎదురు చూస్తూ ఉంటారు బిడ్డ. అందుకే ఎప్పుడు కూడా ఏది చెప్పొద్దు. అలా చెప్పి అలా నవ్వులు పాలైతే నీ యొక్క కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతుంది, నీ యొక్క శక్తి, మనోధైర్యం తగ్గిపోతుంది. అలా తగ్గినప్పుడు నువ్వు ఎలా మళ్ళీ ప్రయత్నించగలవు చెప్పు? అక్కడే ఆగిపోతావు. ఒక్కసారి నిరుత్సాహపడ్డాక పైకి లేవాలంటే కొంచెం కష్టమే కదా. అందుకే చెప్తున్నాను, దేనికి కూడా ముందుగా నువ్వు ఏం చేసినా సరే అది ఎవ్వరికీ చెప్పవద్దు. అది చాలా చాలా ప్రమాదకరమని తెలుసుకో బిడ్డ. నీ బాధను చూస్తూ ఉన్నాను, ఖచ్చితంగా నీ యొక్క మాటకు జవాబిస్తున్నాను. ఏ పరిస్థితుల్లో కూడా ఒంటరిగా ఎప్పటికీ కూడా వదిలిపెట్టనమ్మా. ఎప్పుడు కూడా నీ గురించి ఆలోచిస్తూ ఉంటానని మాత్రం తెలుసుకో. నా అని అనుకోవడం తప్పు కాదు. ఎదుటివారు కూడా అనుకున్నప్పుడే నువ్వు అనుకున్నా సరే అప్పుడు అర్థం ఉంటుంది తల్లి. నువ్వు చూపిస్తున్న ప్రేమ వాటన్నిటి కూడా ఒక అర్హత అనేది ఉంటుంది. ఎవరో వస్తారో ఏదో చేస్తారని ఎప్పుడు కూడా ఆశపడద్దు. ఎప్పుడు కూడా నీ నీడ అంటే నువ్వు ఎప్పుడు ఎదిగేంత వరకు కూడా మొక్క అనేది నీరు పోయాల్సి ఉంటుంది కదా. తర్వాత అదే నీటిని వెతుక్కుంటూ దాని వేళ్ల సహాయంతో భూమిలో నుంచి నీరుని తీసుకుని బలంగా ఎదుగుతుంది, మహావృక్షం అవుతుంది. అలాగే మనిషి కూడా స్వయం సిద్ధుడై పట్టుదలతో ఎదగాలి. స్వయం కృషితో తనలో జ్ఞానాన్ని, మేధస్సును పెంచుకోవాలి. పుట్టుక నీ కోసమే భగవంతుడు ఇచ్చిన ఒక వరం బిడ్డ. ఈ బ్రతుకు నీదే. ఆలోచనలు, అనుగుణాలు, కష్ట సుఖాలు అనుభవించేది నువ్వే. అలాంటప్పుడు ఒకరు సహాయం కోసం ఎదురు చూడడం ఎందుకు? మరొకరు అభిప్రాయాలపై ఆధారపడినందుకు ఈ జీవిత ప్రయాణంలో నీకు తోడుగా నీతో కలిసి నడిచేవారు ఉంటారు, నీ బాధలను మోసేవారు ఉంటారు, పంచుకునేవారు ఉండరు. అందుకే నీ యొక్క కష్టాల్ని నువ్వే అనుభవించాలి బిడ్డ.
శారీరక వైఫల్యం ఉన్నవారు ఎన్నో ఒడిదుడుకులు తట్టుకొని బాధను భరిస్తూ తమ మీద శక్తితో అద్భుతాలను సృష్టిస్తున్నారు. అలాంటప్పుడు శారీరకంగా మానసికంగా బాగున్న వాళ్ళు కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోవడం, ఎవరో వస్తారో ఏదో చేస్తారని ఆశగా ఎదురు చూడడం ఎందుకు బిడ్డ? దానికంటే ఎదుటి వారికి ఎవరికి వారి మనోబలంతో కష్టాలను అధిగమించడం ప్రయత్నం చేయాలి కదా. జీవితంలో ప్రతి మనిషి కూడా సమస్యలు ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవడమే జీవితం బిడ్డ. ఈ యొక్క ప్రయాణంలో గెలవడానికి అనుభవాలు సిద్ధం చేయాలి. సింహం ఎంత ఆకలిగా ఉన్నా సరే గడ్డనేది తినదు కదా. తేనెటీగలు ఎంతో కష్టపడి పెట్టే తేనె పట్టు అసలు చాలా కష్టపడి ఏర్పరచుకుంటాయి. దాన్ని ఎవరో తీసుకుని పోతారో అంత మాత్రాన అవి చేసుకున్న పనులు ఆపుతాయా? మళ్ళీ అన్వేషణ సాగిస్తాయి. అలాగే బిడ్డ, నువ్వు కూడా నీ యొక్క బలమేంటో బలహీనత తెలుసుకుని కష్టపడు, ప్రయత్నించు. తప్పకుండా నా ఆశీర్వాదం నీకుంటుంది తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.